సంవత్సరం ఎండింగ్కి వస్తుంది. సో ఈ ఇయర్ ఎండ్లో మన పర్ఫార్మెన్స్ ఎట్లా అయింది ఆ చెప్పుకోవడానికి, మీ అందరితో విచారణ చేసుకోవడానికి, మీ ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఫస్ట్ నేను ఈ సంవత్సరం 2024లో మనకు మేజర్ ఎన్నికలైంది, పార్లమెంటరీ ఎలక్షన్ చేయడం జరిగింది, పీస్ఫుల్గా అయింది. అదేవిధంగా మనము మేజర్గా ఈసారిగా ట్రాఫిక్ అండ్ ఉమెన్ సేఫ్టీ మీద ఫోకస్ చేశాము. ఎందుకు ఈ సిటీ, ఈ ప్రాంతంలో ఇప్పుడు వరంగల్ ఒక పెద్ద చాలా ఇంపార్టెంట్ సిటీగా డెవలప్ అయిపోతుంది. సో ఈ డెవలప్మెంట్కి భాగంగా ట్రాఫిక్ అండ్ ఉమెన్ సేఫ్టీ బాగా ఇంపార్టెంట్ ఉంది. ఆ ఉద్దేశంతో మనము ఒక పద్ధతి పరంగా పనిచేసిన, if you see the crime data చూస్తే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గింది. అదేవిధంగా ఫెటల్ రోడ్ యాక్సిడెంట్స్కి కూడా death due to fatal road accident కూడా తగ్గింది, ఆల్మోస్ట్ 15-20% రిడక్షన్ ఉంది. ఓవరాల్గా క్రైమ్లో మైనర్ రిడక్షన్ ఉంది. ఓవరాల్ క్రైమ్ లాస్ట్ ఇయర్ మనకు 2023లో 14,731 టోటల్ కేసెస్ ఉంటే ఈసారిగా 14,406, అంటే మైనర్ 3.2% రిడక్షన్ ఉంది. కానీ ఏ పోలీస్ ఉంటే పోలీస్కి పర్ఫార్మెన్స్ మేజర్గా మనం మూడు భాగంలో డివైడ్ చేస్తాము: crime, law and order, traffic. So ఈ క్రైమ్ పరంగా చూస్తే బాడీలీ ఆఫెన్సెస్, ప్రాపర్టీ ఆఫెన్సెస్, ఈ రెండు హెడింగ్లో మనకు మేజర్గా హెడింగ్స్ ఉంటుంది. బాడీలీ ఆఫెన్సెస్లో మనకు మర్డర్ మెయిన్గా, అటెంప్ట్ టు మర్డర్, తర్వాత అదర్ హర్ట్ కేసెస్ ఉంటుంది. సో ఈసారి ఈ సంవత్సరం మర్డర్ కేసెస్ దాదాపు 20%, 16% రిడక్షన్ ఉంది. మర్డర్, మర్డర్ ఫర్ గెయిన్ ఇద్దరు కాలం కలిపి లాస్ట్ ఇయర్ 48, 2023లో 48 అయింది, ఈసారిగా 40 ఉంది. అదేవిధంగా అటెంప్ట్ టు మర్డర్ కూడా ఆల్మోస్ట్ 20% రిడక్షన్ ఉంది. So overall crime against the body అది తగ్గింది, మేజర్ క్రైమ్స్ తగ్గింది. ప్రాపర్టీ ఆఫెన్సెస్లో మైనర్ ఇంక్రీజ్ ఉంది. రికవరీ పరంగా చూస్తే లాస్ట్ ఇయర్ రికవరీ అరౌండ్ 48% ఉండేవాళ్ళు, ఈసారి మనకు 30% ఉంది. కానీ మేజర్ రీజన్ ఈసారిగా జరిగిన బ్యాంకింగ్, రాయపర్తి బ్యాంక్లో జరిగిన దొంగతనంతో ఈ డిఫరెన్స్ వచ్చింది. లేకపోతే ఈసారిగా కూడా 40%, 50% రికవరీ ఉంది ఆ కేసు మిగిలితే. ఈ రాయపర్తి కేసులో కూడా పోలీస్ టీం చాలా హార్డ్ వర్క్ చేసి విదిన్ 15 డేస్ మొత్తం కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. అందరు అక్యూజ్డ్ ఐడెంటిఫై చేసి నలుగురికి పట్టుకోవడం జరిగింది, ఇంక్లూడింగ్ the A1. కొంతమంది ఇప్పుడు కూడా బయట ఉన్నారు, మన టీం ఈ పని మీద ఉంది. So I'm hopeful recovery will be better in future. Third, మనకు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ పరంగా చూస్తే కూడా there is commendable achievement, specially gutka cases almost 1.59 crore plus gutka cases register చేయడం జరిగింది. Gutka and PDS rice, PDS rice కూడా దాదాపు 3 కోటి వరకు సీజ్ చేయడం జరిగింది. I compliment the task force and the local police for, to be precise, Essential Commodities Act కింద PDS rice 1,56,87,000 seize చేయడం జరిగింది. అదేవిధంగా పీడిఎస్ రైస్ తో సహా గుట్కాలో కూడా 1,39,64,000. Last year it was 0, this time it is 1.39 crore. అదేవిధంగా గాంజా నార్కోటిక్ సబ్స్టాన్స్ కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఉంది. ఆల్మోస్ట్ 58 కేసెస్ బుక్ చేయడం జరిగింది. మోర్ దెన్ 20 కమర్షియల్ కేసెస్ కూడా ఉంది. Total 139 accused and 2 crore plus వాల్యూకి ganja seize చేయడం జరిగింది. ఒక పీడీ యాక్ట్ గాంజా కేసు సంబంధించిన, ఒక పీడీ యాక్ట్ బాడీలీ ఆఫెన్సెస్ సంబంధించిన అక్యూజ్డ్ మీద కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఇప్పుడు ప్రివెంటివ్ డిటెన్షన్లో ఉన్నారు. సో ఎట్టి పరిస్థితిలో మనము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి అవసరం ఉన్న అన్ని సాఫ్ట్ అండ్ హార్డ్ మెజర్స్ వాడుకుంటున్నాము. అది మన డిటర్మినేషన్ ఉంది. జనరల్గా మేము పబ్లిక్తో మంచి సంబంధం ఉండాలి, ఆ ఉద్దేశంతో రంజాన్ టైంలో, తర్వాత మనకు హనుమాన్ జయంతి, గణేష్ ఉత్సవ్ అన్ని టైంలో మనము peace committee meeting, communal harmony meeting, తర్వాత కుల పెద్దాలతో మీటింగ్ పెట్టి అందరికీ ఒక ప్లాట్ఫామ్లో తీసుకువచ్చి అందరు ప్రశాంతంగా వాళ్ళ ఫంక్షన్ సెలబ్రేట్ చేయాలి, ఆ ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ కారణంతోనే మనకు ఈ సంవత్సరంలో ఎక్కడా కూడా major law and order break జరగలేదు. I hope that we will improve upon this in future. Definitely నిన్న జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా మనము భవిష్యత్తులో ఏ ఏ విషయం మీద ఫోకస్ చేయాలి, ఏ విధంగా మనము టీమ్స్కి మోటివేట్ చేయాలి, ట్రైన్ చేయాలి, అది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మనకు ఆల్మోస్ట్ 800 కానిస్టేబుల్స్ కమిషనరేట్కి జాయిన్ చేస్తే ఆల్మోస్ట్ అన్ని పోలీస్ స్టేషన్స్లో ఇప్పుడు వేకెన్సీ ఫిల్ అయింది. ఈ కొత్త ఆఫీసర్స్తో సహా పాత ఆఫీసర్కి కలిపి ఒక మంచి టీం తయారు చేసి రెగ్యులర్గా మేము ట్రైనింగ్ కూడా పీటీసీలో మన సిటీ ట్రైనింగ్ సెంటర్లో కూడా కండక్ట్ చేస్తున్నాము. సో that ఒక మంచి బిహేవియర్ ఉండాలి. కొత్త ఆఫీసర్స్ అందరు వచ్చినా ఇప్పుడు ఫీల్డ్లో పోతే వాళ్ళకి పబ్లిక్తో ఎట్లా మాట్లాడాలి, సమస్యకి సమాధానం ఎట్లా చేయాలి, ఫస్ట్ ఎట్లా వినాలి, వాళ్ళకి భరోసా కలిగించాలి, ఆ అన్ని ట్రైనింగ్ గురించి మనము ఇక్కడ స్పెసిఫిక్గా మన డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆఫీసర్స్కి 2 రోజుకి ట్రైనింగ్ ఏర్పాటు చేస్తున్నాము. జూలై మంత్లో స్టార్ట్ చేసిన డ్రగ్ కంట్రోల్ టీమ్ ద్వారా కూడా చాలా మంచి పని చేయడం జరిగింది. వాళ్ళు పట్టుకుంటున్నారు చాలామందికి, కానీ ఇంపార్టెంట్ చాలామందికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ కౌన్సిలింగ్కి భాగంగా మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పర్సనల్గానే విజిట్ చేసి నార్కోటిక్స్ డ్రగ్ సంబంధించిన ఉన్న నష్టంతో అందరికీ చెప్పాము. మా టీం ద్వారా ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. డిఎస్పి టీజీ న్యాబ్ సైదులు గారు కూడా బాగా యాక్టివ్గా ఉండి ఈ పని చూస్తున్నారు. మనకు ఒకటే ఉద్దేశం, ప్రజలతో కలిసి శాంతి భద్రత మెయింటైన్ చేయాలి. శాంతి భద్రతలో ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలి. Thank you one and all. Individual cases గురించి డిస్కషన్కి కరెక్ట్ ప్లేస్ లేదు. అన్ని కేసెస్లో మనము ఎఫర్ట్ పెడుతున్నాము. లీగల్ ప్రాసెస్ నడుస్తుంది, మనము కూడా మన పని చేయాలి. డెఫినెట్లీ కేసు బుక్ చేయడం జరిగింది. ఎవరు ఉంటే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్తో మనకు సంబంధం లేదు. పోలీస్ స్టేషన్లో ఎవరు వెళ్ళినా వాళ్ళకి కంప్లైంట్ చూసి నిజం నిజాయితీగా కేసు రిజిస్టర్ అవుతుంది. And police will definitely take its action as per law.
ఇది ఇంపార్టెంట్ ఉంది. ఇయర్ ఎండింగ్ ప్రోగ్రామ్స్కి ఇప్పుడు ఆర్డర్ వచ్చింది డైరెక్టర్ ప్రొహిబిషన్ ద్వారా. సో టైమింగ్స్ స్పెసిఫిక్గా మెంట్ చేయడం జరిగింది. ఆ టైమింగ్ మనము ఇంప్లిమెంట్ చేస్తాము. అదేవిధంగా ఒక వారం ముందే నుంచి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. Specially drunk and driving test, road మీద పెట్రోలింగ్ పెంచుకోవడం జరిగింది. పోలీస్ టీమ్ పెట్రోలింగ్తో సహా సీనియర్ ఆఫీసర్స్ కూడా రోడ్ మీద పెట్రోలింగ్ చేస్తున్నారు. ఈ అన్ని ఎఫర్ట్స్ ఒక రోజు మనము చేస్తాము అట్లా లేదు, ఒక వారం ముందే నుంచి స్టార్ట్ చేసి డెఫినెట్లీ లాస్ట్ ఇయర్ ఎట్లా మనం పీస్ఫుల్గా హ్యాపీగా నెక్స్ట్ ఇయర్లో వెళ్ళాము, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనము పీస్ఫుల్గా హ్యాపీగా అందరు సంతోషపరంగా నెక్స్ట్ ఇయర్కి పోతాము. అది మన ఎఫర్ట్స్ ఉంటుంది. Thank you.
ఏమైనా వరంగల్లో ప్రత్యేక కార్యక్రమాలకు అనుమతులు ఇచ్చారు సార్? దరఖాస్తు వచ్చాయా? అనుమతులు ఇచ్చారు?
ఈ స్పెసిఫిక్ ప్రోగ్రామ్ గురించి ఏఎస్పీ కన్సర్న్ ఏఎస్పీకి పవర్స్ ఉంది. వాళ్ళ దగ్గర వెళ్ళిన ప్రోగ్రామ్ వాళ్ళు చట్టం పరంగా పర్మిట్ చేస్తారు. Thank you.
Single CI और ट्रैफिक पुलिस वालों को थोड़ा सा अलर्ट करके आप थोड़ा रोड अच्छा कर सकते हैं।
నేను ముందు బ్రీఫింగ్లో కూడా చెప్పాము, traffic is a very important agenda మన డిస్కషన్లో. ఇప్పుడు ట్రాఫిక్లో కూడా సఫిషియంట్ మెన్ పవర్ ఇవ్వడం జరిగింది. జనగాంలో అంటే ఈ సిటీ సంబంధించిన లేకున్నా కూడా కమిషనరేట్ సంబంధించిన ఉంటే స్పెసిఫిక్ ట్రాఫిక్ డిటాచ్మెంట్ 10 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. సిటీలో కూడా మనము అడిషనల్గా అంటే ట్రాఫిక్ సిబ్బందితో సహా కలిసి ఏఆర్లో ఉన్న మెన్కి కూడా స్పెసిఫిక్ టైమింగ్ ఎప్పుడు కూడా పెద్ద పండుగ టైం ఉంటే వాళ్ళకి డిప్లాయ్ చేస్తున్నాము. మీరు చెప్పిన విషయం మనము దృష్టిలో పెట్టి కొన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లో మనకు సివిల్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి చేయాలి. That work is also going on. 3 నెలలు ఒకసారి ట్రాఫిక్ కమిటీకి డిస్కషన్ ఉంటుంది కలెక్టర్ గారు ఆధ్వర్యంలో. అప్పుడు కూడా మనము రేజ్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్ ఉంటే సఫిషియంట్ మెన్ పవర్ మనము పెట్టిన definitely traffic will improve. Thank you.
ఇక్కడ కమిషనరేట్లో కూడా ట్రాన్స్జెండర్లకు సంబంధించి ఏమైనా జరగబోతుందా? అంటే ట్రాఫిక్ కానీ మిగతా వాటికి హైదరాబాద్లో కూడా.
నిన్న ఇది మాకు కూడా మా దృష్టిలో కూడా వచ్చింది, but at this point of time we have not taken any specific action on this.
Parking place లేకపోవడం వల్ల వెహికల్స్ రోడ్ల మీద పెడుతున్నారు. ట్రాఫిక్ సమస్య అవుతుంది. దాన్ని ఎట్లా పరిష్కరిస్తారు సార్? ఏళ్ళ తరబడి చేస్తున్నాం అంటున్నారు కానీ ఎవరు చేయట్లేదు. దానికి మీ పరిధిలో కూడా అవుతుందా, వదిలేస్తారా?
ట్రాఫిక్ పార్కింగ్ స్పేస్కి మనకు అవసరం. మేము మీకు గుర్తుంటే 2 నెలల ముందు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో సహా తిరిగి చూసాము. కొంత యాక్షన్స్ కూడా అయింది, కొన్ని డివైడర్స్ ఇవ్వడం జరిగింది. బట్ డెఫినెట్లీ ఏదో ఒక పని చేసినా అందరు కన్సర్న్డ్ స్టేక్ హోల్డర్కి ఇంట్రెస్ట్ మన దృష్టిలో పెట్టాలి. రోడ్లో ఉన్న మనిషి ఎవరు ఉంటారు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది, కొంత పక్కన జరిపించుకోవడానికి కూడా ఎఫర్ట్స్ చేయడం జరిగింది. But yes, it's a time taking process. Definitely మనము పార్కింగ్ అండ్ మూవ్మెంట్ ఇద్దరు గురించి ఫోకస్ చేస్తాం.
Sir, Telangana traffic police station, KU police station sanction అయిందని చెప్పేసి గత సిపి గారు చెప్పారు. అది ఎంతవరకు వచ్చింది సార్? కొత్త ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ శాంక్షన్ అయిందన్నారు, కానీ ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లం ఇంకా టైం పడుతుంది.
పర్టికులర్ పోలీస్ స్టేషన్ గురించి పేపర్స్ గవర్నమెంట్ దగ్గర ఉంది. మనకు ఆర్డర్స్ వచ్చిన తర్వాత definitely we will implement.
2023 కంటే కూడా 2024 సంవత్సరంలో ఈ rowdy
I firmly say that not even a single case పేపర్లో రాయడానికి I'm very clear that మా దగ్గర వచ్చిన 2000 కేసెస్లో పర్సనల్ పిటిషన్స్ నేను చూశాము. ఎక్కడ కూడా భూమి గురించి విషయం ఉంటే కేసు కట్టడం జరిగింది, జైలు పంపడం జరిగింది. కానీ స్పెసిఫిక్ లీగల్ యాక్షన్ తీసుకోవడానికి క్రిమినల్ యాక్ట్ తప్పకుండా ఉండాలి. There is no case అంటే గొడవ అయితే there should be involvement. One కేసులో రౌడీ షీట్స్, మేజర్గా రౌడీ షీట్స్ ఉంటే పీడీ యాక్ట్ కూడా కట్టడం జరిగింది. సో మీ మాధ్యమంతో కూడా నేను రిపీట్ చేస్తున్నాము, no one irrespective of background, వాళ్ళకి బ్యాక్గ్రౌండ్తో మాకు సంబంధం లేదు. తప్పు చేసిన చట్టం పరంగా కఠిన చర్య అవుతుంది. అదే కారణంతో థింగ్స్ are under control. అన్ని కేసెస్, రైటింగ్ కేసెస్ తగ్గింది, మర్డర్ తగ్గింది, అటెంప్ట్ టు మర్డర్ తగ్గింది. So these are the efforts. Definitely భవిష్యత్తులో కూడా అడిషనల్గా చేయడానికి ఇప్పుడు మనకు మెన్ పవర్ కూడా ఉంది. We will do even better. Thank you.
Sir, sir, Elkathurthi CI SI గారు రాజ్ కుమార్ గారు ఇటీవల ఓ మంత్రి బంధువు బర్త్డే వరంగల్ ఏసీపీ గారు ఒక మంత్రి వేడుకలో అఫీషియల్గా ఆన్ డ్రెస్ కోడ్ లో ఉండి మంత్రి వేడుకలో పాల్గొన్నారు. ఆయన పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు సార్? దానిపైన ఒక కమిటీ కూడా వేశారు సెంట్రల్ జోన్ డీసీపీ గారు. మన కమిటీ ఏం
ఇది యాన్యువల్ క్రైమ్ మీటింగ్ ఉంది. I request all the person crime గురించి.
ఇంకొకటి సార్, మాజీ రోడ్ సీటర్ దందాల పైన ఎందుకు పోలీసులు సాదా సీదా పంపుతున్నారు?